హలో అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మంచి టేస్టీ రెసిపీ తయారు చేసుకుందామండి. మామూలుగా మైసూర్ బోండా అంటే మైదాతో చేస్తారు, కానీ ఇలా బియ్యం పిండితో చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ బోండాలు తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. పొడి బియ్యం పిండేనండి, ఇంట్లోదైనా సరే లేదా బయట మార్కెట్లో అమ్ముతారు కదండి ప్యాకెట్స్లో, అదైనా సరే ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకోండి. అదే కప్పుతో ఒక అరకప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. ఈ గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా అయినా వాడుకోవచ్చండి. తర్వాత అదే కప్పుతో అరకప్పు వరకు కొంచెం పులిసినటువంటి పెరుగు వేసుకోవాలి. తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు బొంబాయి రవ్వ వేసుకోండి. ఇందులోనే ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మనం ఏ గిన్నెతో అయితే బియ్యం పిండి గోధుమ పిండి తీసుకున్నామో అదే గిన్నెతో ఒక కప్పు నిండా అయితే నీళ్లు పోసుకోవాలి. కరెక్ట్ కొలతలండి, ఈ కొలతలతో తయారు చేయండి, మీకు మైసూర్ బోండా అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎటువంటి మైదా వాడకుండా చక్కగా ఒక కప్పు బియ్య పిండితో ఇలా బోండా తయారు చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక కప్పు వాటర్ పోసుకోండి, అంతకన్నా ఎక్కువ పోయొద్దు, మళ్ళీ పలచనైందంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. ఇలా కలుపుకోవాలండి బాగా. బియ్య పిండి వేసాం కదా, కొంచెం ఉండలు ఉండలుగా ఉంటుంది. ఈ విధంగా ఒక కప్పు నీళ్లు పోసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని కనీసం పది పదిహేను నిమిషాలైనా పక్కన పెట్టుకోవాలండి ఈ పిండిని. ఇంట్లో టిఫిన్ పిండి ఏమి లేనప్పుడు చక్కగా ఇలా మార్నింగ్ లేచిన తర్వాత ఇలా పిండి కలిపి పెట్టుకున్నారంటే చక్కగా అప్పటికప్పుడు మనం బోండాలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు పిండిని బాగా కలుపుకున్నాం కదండి, మూత పెట్టేసుకొని పదిహేను నిమిషాలు అయితే నానబెట్టుకుంటున్నాను. మనకి పదిహేను నిమిషాలు అయితే సరిపోతుందండి, ఎక్కువ టైం కూడా అవసరం లేదు. పదిహేను నిమిషాలు అయిన తర్వాత నేనైతే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుంటున్నానండి. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం పిండిలో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అనేవి కట్ చేసుకోవచ్చు. ఈలోపు ఆయిల్ బాగా వేడవుతుంది. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. మనకు పిండి అనేది బొంబాయి రవ్వ వేసాం కదండి, కాస్త గట్టిపడి ఉంటుంది. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ కన్నా కొంచెం తక్కువగానే వంట సోడా వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, అలాగే కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అల్లాన్ని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు వేసుకొని వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. చూడండి, పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఆయిల్ కూడా హీట్ అయింది కదండి. ఇవి ఇప్పుడు మనం కలుపుకున్న పిండిని ఇలా బోండాల్లా వేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు రెండు తినేవాళ్ళు నాలుగు తింటారు, అంత టేస్టీగా ఉంటాయి. మనం మైసూర్ బోండా పెట్టాలంటే మైదా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాము, కానీ ఇలా బియ్యం పిండితో చేసి పెట్టండి, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఆయిల్కి సరిపోను కూడా బోండాలన్నీ వేసుకోవాలి.
ఇవి వేసిన వెంటనే కలపకుండా చక్కగా ఇలా పైకి తేలి వచ్చిన తర్వాత అప్పుడు గెరిటతో రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల వరకు కూడా చక్కగా ఫ్రై అవుతుందండి. లేదంటే పైన బాగా కలర్ మారుతుంది, లోపల పిండి పిండిగా ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఇలా గెరిటతో తిప్పుతూ రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేయండి. చాలా క్రిస్పీగా ఉంటాయి, ట్రై చేయండి. టిఫిన్ పిండి లేనప్పుడు ఎటువంటి టెన్షన్ పడకుండా చక్కగా అప్పటికప్పుడు ఇలా బోండాలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదే విధంగా ఇంకా మీకు కొంచెం పిండి మిగిలి ఉంది కదండి, వాటిని కూడా ఇదే విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవడమే. టేస్టీగా ఉండే బోండాలు అయితే రెడీ అండి. బియ్యం పిండితో ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. మార్నింగ్ టిఫిన్లోకైనా లేదా ఈవినింగ్ స్నాక్స్లో అయినా కూడా ఏ చట్నీతో తిన్నా చాలా టేస్టీగా ఉంటాయి. క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. టేస్టీగా ఉండే బోండాలు అయితే రెడీ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Hima's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching video.